క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యెషయా రాసిన పత్రిక యాభై ఐదో అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే, ఇదిగో జనములకు సాక్షిగా అతన్ని నియమించి తిని, జనములకు రాజుగాను అధిపతిగాను అతన్ని నియమించి తిని. జనములకు సాక్షిగా అతనిని నియమించి ఉన్నానని ఉన్నాడని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు అనమాట. మనలో ఈ యొక్క మాటలు వింటున్న చాలా మంది కూడా, అదేవిధంగా ఈ లోకంలో ఈ భూమి పైన ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయనను రక్షణ పొందుకున్న తర్వాత ఆయనకు మాదిరిగా మనం జీవించాలన్నమాట. ఒక సాక్ష్యం కలిగి జీవించాలన్నమాట. ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు కొత్తగా దేవునిని రక్షించినప్పుడు కొన్ని సంవత్సరాల క్రితము అప్పుడు ఎలా ఉండింది నీ యొక్క జీవితము, ఇప్పుడు ఎలా ఉన్నదో ప్రతి ఒక్కరూ కూడా పరీక్షించుకోవాలన్నమాట. ఇక్కడ చూసినట్లయితే చాలా మంది సాక్ష్యం చూసినట్లయితే సరిగా ఉండదు. ఒకప్పుడు సాక్ష్యం బాగుండింది బ్రదర్, ఇప్పుడైతే సాక్ష్యం లేకుండా జీవిస్తున్నాను బ్రదర్, నేనైతే నాకు తెలియకుండానే ఇలాగ నేను జీవిస్తున్నానని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉంటారనమాట. అటువలే కాకుండా ప్రతి ఒక్కరూ ఇక మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరికి ఒక సాక్ష్యం అనేది ఉండాలన్నమాట. దేవుని చిత్తానుసారంగా పుట్టిన వారము మనము. దేవుని యొక్క ఆలోచన మన పట్ల ఎంతగానో ఉంటుందన్నమాట. దేవునికి చిత్తానుసారంగా ఆయన యొక్క ఆజ్ఞలకు లోబడి ఈ యొక్క సమాజంలో కూడా, మనం ఉంటున్న కుటుంబంలో కూడా, మనం పనిచేస్తున్న పనికాడు కూడా ఒక సాక్ష్యం కలిగి జీవించాలని ఈరోజు దేవుడు మనతో మాట్లాడున్నాడు అనమాట. ఈ మాటలు మాట్లాడిన దేవునికే మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుంటే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకున్న మా తండ్రి దేవా, మీరు మమ్మల్ని ఒక సాక్షిగా ఉంచి ఉన్నారు నాయన. ఇక మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడండి నాయన. వారు కొత్తలో నాయన జన్మింపినప్పుడు ఆత్మ ఆత్మీయతలు ఎలాగైతే ఉన్నారో, ఇప్పుడు ఏ స్థితిలో ఉంటున్నారో మాకైతే తెలియదు కానీ నాయన, మీరు మరొకసారి ఇక వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని మీరు పరిశీలించమని, మీరు గుర్తించమని, అదేవిధంగా దేవా మీరు మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ క్రీస్తు యేసు అధికారమైన నామంలో గాడ్ బ్లెస్ you, amen.